వరకుటపాడు మండల మిరుమూరు గ్రామం గ్రామ భూముల్లో అటవీ శాఖ ఆటగోలు ప్లాంటేషన్ కి గ్రామస్తులు ఆందోళన చేస్తున్నారు విలువల కోసం అడ్డదారి దొక్కారంటూ ఆరోపిస్తున్నారు ముప్పై సంవత్సరాలుగా గ్రామస్తుల ఆధీనంలో ఉన్న భూమిని అటవీ శాఖ అధికారులు అడ్డగోలుగా ప్లాంటేషన్ చేశారంటూ శనివారం వరకుటపాడు మండలం విరుమూరు గ్రామ ప్రజలు ప్లాంటేషన్ ముందు ఆందోళనకు దిగారు హైకోర్టు స్టే ఇచ్చినప్పటికీ న్యాయస్థాన ఆదేశాలు ధీకరించి కేవలం బిల్లుల కోసం ప్లాంటేషన్ చేశారంటూ గ్రామస్తులు ఆరోపిస్తున్నారు గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి మేము ఈ ఫారెస్ట్ ఏదైతే ఫారెస్ట్ వాళ్ళు ఆక్రమించున్నారో ఈ భూమి కోసం మేము తరతరాలుగా మూడు దశాబ్దాల నుంచి మేము న్యాయం కోసం పోరాడుతూనే ఉన్నామండి రెండు వేల పదిలో క్లియర్ కట్ గా ఈ భూమికి సంబంధించిన సర్వే నెంబర్ తొంభై ఎనిమిది ఐదు వందల పద్దెనిమిది తొంభై ఎనిమిది సర్వే నెంబర్కి సంబంధించిన మాకు ఎటువంటి డిస్ప్యూట్ లేదు ఐదు వందల పద్దెనిమిది సర్వే నెంబర్కి సంబంధించినటువంటి ఇక్కడేనండి మొత్తం ఇన్వాల్వ్ అయింది ఇక్కడ రెండు వేల పదిలో క్లియర్ కట్గా ఆర్డర్ ఆర్డర్ అనేది మాకు ఇవ్వడం జరిగింది ఇక్కడ పది పాయింట్తో కూడినటువంటి ఆర్డర్ కాపీని జస్టిస్ రెడ్డి అనే అతను హానరబుల్ జస్టిస్ ఉమ్మడి హైకోర్టు వారు క్లియర్ కట్గా ఈ భూమికి సంబంధించినటువంటి డిమార్కైజేషన్ లేకుండా ఎటువంటి ప్లానిటేషన్ జరగకూడదు అనేటువంటి జరగకూడదని పది పాయింట్లతో క్లియర్ కట్గా దే మెన్షన్డ్ ఇట్ అక్కడ మనకు క్లియర్గా చూస్తే సర్వే నంబర్ ఐదు వందల పద్దెనిమిది ఒక వెయ్యి నూట పదమూడు ఎకరాలుగా వాళ్ళు చూపించారండి ఎప్పుడు రెండు వేల పది ఇరవై ఆరు జీరో టూ అంటే ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ రెండు వేల పది క్లియర్ కట్గా రెండు వేల పన్నెండులో ఆర్డర్ అవ్వడం జరిగింది ఇప్పుడు మీరు అడంగల్లో చూస్తే ఎనిమిది వందల నలభై చిల్లర మాత్రమే ఐదు వందల పద్దెనిమిది సర్వే నెంబర్లో మీకు అడంగల్లో కనబడింది మిగతా ల్యాండ్ ఎక్కడికి పోయింది వీళ్ళు చెప్పేది ఏంటంటే ఒక బోగస్ గెజెట్ తీసుకొచ్చి పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో మార్చి పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో మాకు గెజెట్ అయ్యిందని చెప్పి వాళ్ళు చెప్తున్నారండి సరే మీకు నిజంగానే పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో మార్చి నాడు అయ్యి అయ్యుంటే దగ్గర దగ్గర ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇప్పటికి నలభై ఏళ్ళు అవుతుంది మీరు ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు గెజెట్లో ఇప్పటికి కూడా మీరు చూస్తే హద్దులు వచ్చేసి వాళ్ళ ఇష్ట ప్రకారం కంపాస్ బేరింగ్ కంపాస్ కొట్టుకొని వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఆఫీస్లో చేశారండి దీనికోసం ఇప్పటికి మూడు సార్లు పోయి రెండు వేల పన్నెండు ఆర్డర్ని విస్మరించారు రీసెంట్గా ఇరవై నాలుగో తేదీ రెండు వేల ఇరవై నాలుగు జూలై థర్టీ ఫస్ట్ క్లియర్గా వచ్చింది స్టేటస్కో దాని తర్వాత జూలై థర్టీ ఫస్ట్ స్టేటస్కు వస్తే వీళ్ళు మొక్కలు ఎలా చేస్తారండి ఆగస్టులో ఆగస్టు ఎనిమిదవ తేదీ నుంచి ప్లానిటేషన్ హడావుడిగా స్టార్ట్ చేశారు రెండోది మీరు కెమెరాలు అక్కడ పెడితే తొంభై ఎనిమిది సర్వే నెంబరు దగ్గర దగ్గర నాలుగు వందల ఎకరం ఉంది ఆయన దాన్ని ముట్టల కొండలు దీని వెనకాల దీని వెనకాల వచ్చేసి మళ్ళీ కొండ ప్రాంతం ఉంది వాళ్ళకి సంబంధించింది దాన్ని ముట్టల హుటాహుటీగా వచ్చేసి రోడ్డు పక్కన అంటే మీరు స్వా మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే రీసెంట్గా నేను రీసెర్చ్ చేసి తెలుసుకున్నది ఇతను బినామీ కాంటాక్ట్లు పెట్టి ఎవరైతే ఈ రేంజర్ ఉమా మహేశ్వర రెడ్డి అయినా అతను బినామీ కాంటాక్ట్లు పెట్టేసి హుటాహుటీగా ఆయన ట్రాన్స్ఫర్ అవుతాడని చెప్పి ఈ రకంగా ఆయన ఓట్లంటే లెక్కలేదు రెండు వేల పది పన్నెండులో వచ్చిన ఆర్డర్ లెక్కలేదు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన ఆర్డర్ లెక్కలేదు ఏవి కూడా విస్మరించేసి హుటాహుటీగా డబ్బులు దండుకోవడం కోసం ఈ రకంగా వచ్చేసి ప్లానిటేషన్ చేసి రెండోది ఇక్కడ రీసెంట్గా అండి వాళ్ళు ఇది చదువు చేసేటప్పుడు ఏయో మేకలు గొర్రెలు వస్తే బండ బూతులు తిట్టి పంపించున్నాడు ఎవరి పొలము ఎవడికి ఎవడుని తిడుతున్నారండి మీరు ఇంకోటి కొంతమంది పొలాలు ఆ పక్క చూస్తే కొంతమంది పొలాలకు ఉన్నాయి రోడ్లు లేదు ఇప్పుడు వాళ్ళు ఎక్కడికి పోవాలి వాళ్ళు ఎలా పోవాలి మీ దిక్కున్న చోటు చెప్పుకోమని చెప్పి నా మీద కేసులు పెట్టి నాన్ బెయిలబుల్ కేసు పెడతానని ఆయన బెదిరించారంట చట్టం మీకే ఉందా మీద కాదండి ఒక నిమిషం చట్టం ఒక్కరికే ఉందా మాకు చేత కదా చట్టంతో పోవడానికి నాన్బెలబుల్ కేసు ఏదో పెడతావు న్యాయం కోసం వస్తే నువ్వు నాన్ బీలబుల్ కేసు పెట్టానంటారా ఏ రకంగా న్యాయం ఇది దయచేసి ఇప్పుడైనా మీరు ఆ దొంగ గెజెట్ని క్యాన్సిల్ ప్రభుత్వం వారికి కూడా విజ్ఞప్తి చెప్తారు రెవెన్యూ వాళ్ళకి ఈ స్టేటస్కో వచ్చిన సంగతి మీకు కూడా తెలుసు ఈ స్టేటస్కో వచ్చిన సంగతి మీకు తెలుసు మీరు ఎందుకు హ్యాండ్ ఓవర్ చేసుకోలేకపోయారు జూలై థర్టీ ఫస్ట్ నాడు స్టేటస్కో వచ్చినప్పుడు ఈ రెవెన్యూ వాళ్ళు కూడా ఈ పొలాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని మొక్కలు ఆపే ఆపు ఆపొద్దండి రెస్పాండెంట్గా హానరబుల్ యూను కలెక్టర్ని చేర్చాం ఆర్డీఓని చేసాం ఎంఆర్ఓని చేర్చాం డిఎఫ్ఓ గారితో కూడా మాట్లాడా నేను కానీ ఇవన్నీ ఏమి లెక్క చేయకుండా కోర్టులంటే వీళ్ళకు ఇది లేదు మరి ఏ ధైర్యం చూసుకొని ఎక్కడికి పోతున్నారో తెలియదు మా పెద్దవాళ్ళు చెప్తున్నారు ఇవన్నీ మేము వ్యవసాయం చేసుకొని ఆ రోజులో పన్నులు కట్టి సాధించుకున్నాయండి ఈరోజు మాకు గేదెలు కానీ గొర్రెలు కానీ తర్వాత మేకలు కానీ ఎక్కడికి పోతాయి అనుకుంటున్నారు మీరు ఈ రకంగా చేసేసి ఇతను ఇష్టానుసారంగా మళ్ళీ చెప్తున్నా సార్ మీ మీడియా ముఖంగా దయచేసి హానరబుల్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు ఫారెస్ట్ మినిస్టర్ ఆయన దాకా చేరవేసి హానరబుల్ కలెక్టర్ గారు ఇమ్మీడియట్గా దీని మీద చర్య తీసుకోవాలి దగ్గర దగ్గర మూడు నెలల నుంచి మేము న్యాయం కోసం హైకోర్టు చుట్టూ తిరుగుతున్నాం కానీ రెస్పాండెన్స్ ఇంతవరకు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారు మీరు కూడా మరి ఎందుకు వాళ్ళకి సపోర్ట్ చేయాలనుకుంటున్నారా లేకపోతే మీరు ఏం చేయాలనుకుంటున్నారా మాకు అర్థం కావట్లేదు విలేజ్ భూమి విలేజ్ రెవెన్యూలో ఉన్న భూమి ఈ రకంగా వచ్చేసి అంటే ఏం చేస్తారులే ఏం చెందుతారులే రెండోది తొంభై తొమ్మిది సర్వే నెంబరు మీరు మైకులు కావాలంటే చూడండి తొంభై తొమ్మిది సర్వే నెంబర్ ఆయనకి సంబంధం లేదు కానీ చెట్లు ఎలా చేశారు ఏమైనా సంబంధం ఉందా అక్కడ చూడండి మీరు దగ్గర దగ్గర డెబ్బై డెబ్బై ఎనిమిది ఎకరంలో ముప్పై ఎకరం వేశాడు ప్లాంటేషన్ అక్కడ ఇప్పుడు కాదు దగ్గర దగ్గర ఇరవై ఏళ్ళ కిందట ఏమి సంబంధం ఉందని అక్కడ వేశారు కాబట్టి వీటన్నిటికీ ఆయన సమాధానం చెప్పాలా చెప్పి తీరాలా రేంజర్ గారు దయచేసి గ్రామ ప్రజలకు మీరు క్షమాపణ చెప్పాలా ఇంతవరకు అసలు గ్రామ సభకు పెట్టకుండా గ్రామ తీర్మానించకుండా మీరు ఏ రకంగా ప్లానిటేషన్ వేస్తారు రెండోది మీరు చెప్పిన లెక్క ప్రకారం ఫ్రీ గ్రేజింగ్ ఫారెస్ట్ అన్నారు మరి మొక్క ఎలా వేస్తావు ఇది పెరిగేంత వరకు ఏమన్నా ఒక్క గేదె కానీ ఒక బర్రి కానీ వెళ్ళగలదా లోపలికి మీరు చెప్పే విధానంలో వెళ్ళగలదా వచ్చితే మూగజీవాలు వస్తే బండబూతులు తిట్టి వాళ్ళను కేసులు పెట్టి బెదిరిస్తున్నారు మీరు ఎంతమంది లోపల మీరు చూడండి మీకు ప్రూఫ్తో సహా చెప్తున్నా జూలై థర్టీ ఫస్ట్ నాడు మనకు వస్తే లాటిట్యూడ్ లాంటిట్యూడ్ పెడుతున్నా మీకు కావాలంటే చూసుకోండి ఇది డేట్ అండి ఫస్ట్ది ఫస్ట్ మంత్ తర్వాత డేటు ఆగస్టు తొమ్మిది ఆగస్టు తొమ్మిది నాడు నువ్వు ప్లాంటేషన్ చేసింది రీజన్ కాదా విత్ ప్రూఫ్తో చెప్తున్నా కానీ ఇది మబ్బిపెట్టి జనాలకు ఏం చూపిస్తున్నావు నువ్వు స్టేటస్కో అయిన తర్వాత నాలుగు వారాలు స్టేటస్కో ఇచ్చినప్పుడు ఆనరబుల్ హైకోర్టు వారు మీరేం చేశారు మీన్ వైల్ దే హావ్ క్లియర్లీ మెన్షన్డ్ ఫోర్ లేకపోయారు ఈ ఫోర్ వీక్స్లో కౌంటర్ అంటే మీ దగ్గర ఏ రికార్డు లేదు కదా లేనట్టే కదా మీరు ఎంఆర్ఓల్ చుట్టూ రికార్డు ఉంటే మీరు ఎంఆర్ఓల్ చుట్టూ ఎందుకు తిరగాల్సి వస్తుంది ఇప్పుడు మీరు చెప్పాలి మీరు సో అది బోగస్ దయచేసి గవర్నమెంట్ విన్నవించుకుంటున్నా కలెక్టర్ గారికి కూడా ఆ బోగస్ బోగస్ ఏదైతే రెవెన్యూ వాళ్ళు మేము పోయి ముందున్న మేడం దగ్గర పోయి అమ్మ అర్జీ తీసుకో ఆపడినమ్మా అని దండం పెట్టాం ఓ కొర్చు అని ఇదే మాట అన్నారు ఈ ఆస్తి వృద్ధి మేము పుల్లరగట్టి మళ్ళించుకున్నాం వీళ్ళు ఎవరు అసలు మమ్మల్ని అడిగి తీసుకోవాలా ఏమన్నా పంచాయతీ రిజర్వేషన్ ఉందా ఇంకొకటి ఉందా ఇంకొకటి ఉందా మూడు సార్లు మేము కోర్టులు చుట్టూ తిరుగుతుండాలా ఈ సంపద ఎవరిది వాళ్ళదా ఏళ్ళదా రెవెన్యూ వాళ్ళు వాళ్ళు సంపద కాపాడించిన వాళ్ళు రోళ్ళు మాకు సంబంధం లేదని వాళ్ళు ఆడ కూర్చుండ్రు మేము కేసులు పెడతాం వీళ్ళు మమ్మల్ని ఈ వంతున ఏడిపిస్తున్నారు ఇది ల్యాండ్ ఎట్టాడుది ఈ భూమి ఎవరన్నా ఇస్తారంట ఫారెస్ట్ వాళ్ళకి చెప్పండి మీరు నా న్యాయం గ్రామం వాళ్ళు ఎటు పోవాలా ఇప్పుడు ఈ పొలం లేకుండా మా ఊరిని కూడా ఆక్రమించుకుంటారు మేము ఎట్ట బతకాలా చెప్పండి మీరు మేము ఏ విధంగా బతకాలా మా గొర్రెలు ఏడనే ఉండవు మా బదిలే ఉండేవి పూర్వీకు మా ఎద్దులే మేసినాయి మా మేకలే మేసినాయి మరి ఎన్ని ఎటుపోవాలా నేను మొన్న బరిలాడి తోలుకొని నేను ఓ ఎక్కడ ఆడుకో ఏంది దౌర్జన్యం సంపద మాది మేము పొలరగట్టి మళ్ళీ ఇచ్చుకున్నాము ఆ రోజుల్లో బ్రిటిష్ టైంలో మీరు వచ్చి మాది చూపించండి మీరు ఎవిడెన్సు మేమిస్తాం సలక్షణంగా రెవెన్యూలు పట్టించుకోలేదు వీళ్ళు వచ్చి కేసులు పెడతామంటుండ్రు మేము ఏ గంగలో తో చెప్పండి సార్ మీరు ఈ విధంగా మమ్మల్ని బాధ పెట్టేది